అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అని ముందు శ్లోకంలో మనం తెలుసుకుందాం. శ్రద్ధతోనే తెలుసుకోవాలి భగవద్గీతని. ఎంతో శ్రద్ధతో విని చదువుకుంటేనే స్థూల సూక్ష్మ విషయాలు గల ఈ భగవద్గీత మనందరికీ అర్థమయ్యి మన కర్మలు కాలిపోవాలనే ఉద్దేశంతోనే మనం భగవద్గీతను తెలుసుకొని చదువుకోవాలని కోరుకుంటున్నాము. ఈరోజు జ్ఞానయోగం అనే అధ్యాయంలో 40వ శ్లోకం గురించి తెలుసుకుందాం. అజ్ఞశ్చ శ్రద్ధధానశ్చ సంశయాత్మ వినసృతి నాయం లోకోస్తి నపరో నసుఖం సంశయాత్మనః. ఈ శ్లోకము జీవాత్మ గురించి తెలియజేశారు. భావము: సంశయాత్ముడై శ్రద్ధ లేనివాడై జ్ఞానశూన్యుడైన జనుడు తప్పక చెడును. సంశయాత్మనకు ఇహపరములలో ఎక్కడైనా సుఖము లేదు. వివరము: ఈ శ్లోకంలో సంశయాత్మని గురించే ఎక్కువగా చెప్పారు. సంశయము నుండి వాటి పరిష్కారము తెలుసుకోలేని వానికి ఇహపరములలో సుఖముండదు అన్నారు. మానవునికి కొన్ని విషయంలో సంశయములు వచ్చుట సహజమే. ఎటువంటి సంశయములనైనా కొంత యోచిస్తే పరిష్కార మార్గము లభిస్తుంది అని గీతలో భగవంతుడే స్వయంగా మనకు తెలియజేశాడు. అలా యోచించక ఈ విషయం ఇంతే అని గోడ కట్టుకుని కూర్చున్న వానికి ఎప్పటికీ సత్యము తెలియదు. ఒక విషయమును పూర్తిగా పరిశీలించకనే ఆ విషయం మీద ముందే ఒక నిర్ణయమును కలిగి ఉండి ఆ విషయము యొక్క సత్యమును గ్రహించక తనకు ముందు నుండి ఉన్న నిర్ణయమే సరైనదని అనుకొని తమ నిర్ణయమే సత్యమైనదను భ్రమలో పడిన వారు కొందరున్నారు. అటువంటి వారు అసత్యములో ఉండి సత్యములో ఉన్నామనుకొని అనుకుంటుంటారు వాళ్ళు. ఉదాహరణకు దయ్యము అన్నది వాస్తవమే అయినా ఆ మాట వింటూనే ఇందులో సత్యమెంతో ఉందో పరిశీలిస్తామనుకోక అనుకోక దయ్యమనున్నది అసత్యము అని అంటారు. దయ్యము యొక్క బాధను అనుభవించిన వానిని చూసి అదొక రోగము అని కూడా అంటారు వారు.
ఏ మందులతో నయము కాకపోతే వాని మానసిక పరిస్థితి అటువంటిది అని అంటారు. ఈ విధముగా ముందే తమ లోపల ఉన్న నిర్ణయమును సమర్థించుకొన చుందురే కానీ, ఈ విధముగా వారు ఒక నిర్ణయంతో ఉంటారు, ఆ నిర్ణయంతోనే సమర్థించుకుంటారే కానీ సత్యమును తెలియలేరు వారు ఎన్నటికీ. అటువంటి అసత్యవాదులు తాము నిజముగా సత్యవాదులము అనుకుంటుంటారు. అటువంటి వారికి ఇహములో ఎప్పుడైనా దయ్యములు బాధ కలిగితే దాని నుండి బయటపడలేరు. అంతేకాక అటువంటి వాదులు తర్వాత జన్మలలో అధోగతి పాలగుదురని, అటువంటి వారికి తర్వాత జన్మల్లో ఇహములో సుఖము కానీ పరములో మోక్షము కానీ లభించదని స్వయముగా శ్రీకృష్ణ భగవానుడే ఈ శ్లోకంలో వివరంగా స్పష్టంగా తెలియజేశారు. అందరికీ నమస్కారం.